రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. సర్వలోకమునకు దేవుడో ప్రభువా, లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవు తండ్రి, సర్వాధికారములు కలిగిన దేవుడవు, ఐశ్వర్యవంతుడవు తండ్రి, జాలిగల దేవుడవు, కృపగలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు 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 అని రమానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. శాశ్వతమైన ప్రేమతో మమ్మును ప్రేమిస్తూ విడువక మాటల కృప చూపుతున్న దేవుడవు. పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, నీతిమంతుడవు దేవా, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు. అంత గొప్ప దేవుడవైన మీరు పాపులమైన దోషులమైన అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. ఎందుకు పనికి రాని స్థితిలో నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు దృష్టించినారు, మాపై జాలి పడినారు. అయ్యా, మమ్మును రక్షించాలని, మమ్మును సర్వసత్యంలోకి నడిపించాలని, మీతో పాటు యుగ యుగాలు ఆ పరలోకంలో నివాసం చెయ్యాలని మా నిమిత్తమై తండ్రిని మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకొని ఈ లోకానికి దిగివచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మాకు రావాల్సిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కల్వరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి, పాప క్షమాపణను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డలంగా చిన్న మందగా కూడుకొని మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మును స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే విశ్వాసంతో నమ్మకంతో మీకు ప్రార్థన చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. బిడ్డలు అనుభవించే ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, వ్యాధిని, బాధను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ఎలాంటి అక్కరలో ఉన్నారో, ఎటువంటి కొరతల మధ్య నలిగిపోతున్నారో, ఎటువంటి భయాలతో బాధపడుచున్నారో అయ్యా, సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి ప్రతి ఒక్కరి బాధలను మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అయ్యా, బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ ఎంతో మంది సహోదరీలు గర్భసంచికి సంబంధించిన వ్యాధులతో బాధపడుచున్నారు దేవా. అయ్యా, సంతానం లేక కృంగిపోతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ సంతానం పొందక, పిల్లలు పుట్టక బాధపడే ప్రతి భార్యను భర్తను మీరు దృష్టించండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలలో వచ్చే అనారోగ్యాలను కూడా మీరు దూరపరచమని, ప్రతి సమస్య నుంచి నీ బిడ్డలకు విడుదలను దయచేయమని, సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఉద్యోగాలు చేసుకుంటూ జీతం సరిపోక, తినడానికి ఆహారం సరిగా లేక అప్పుల పాలవుతూ రకరకాల సమస్యలతో బాధపడే బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఉద్యోగ స్థలంలో ఎదుర్కొనే ప్రతి ఒత్తిడిని మీరు తొలగించండి తండ్రి. పని భారాన్ని బట్టి కృంగిపోతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. సహోద్యోగుల వేధింపులను, అధికారుల ఒత్తిళ్లను భరించలేక ఆత్మహత్యలు చేసుకునే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచండి. నీ బిడ్డలైన వారందరినీ ఓదార్చండి. మీరే అత్యధికంగా వారిని ఆశీర్వదించమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న రోగాలను ముట్టి అనారోగ్య సమస్యలను దూరపరిచి వ్యాధులను పారద్రోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, ముట్టండి, బాగు చెయ్యండి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు చేయడానికి పనులు లేక బాధపడుచుండగా అలాంటి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల లోన్స్ కట్టాలని, ఈఎంఐలు చెల్లించాలని, అప్పులు తీర్చాలని, ఆయా రకాల పొదుపు డబ్బులు కట్టాలని, పిల్లల ఫీజులు కట్టాలని, గృహాలకు సంబంధించి స్థలాలకు సంబంధించి డబ్బులు కట్టాలని ఎంతగానో బాధపడుచుండగా అట్టి బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రీతిగా దేవా నీ బిడ్డలైన వారందరూ అనుభవించే ప్రతి కష్టాన్ని, శ్రమను మీరు దూరపరచండి తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, అయ్యా మీరే వారిని జ్ఞాపకం చేసుకొని మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు యవ్వనస్తులు ప్రవ్వా వివాహాలు జరగక బాధపడుతున్నారు తండ్రి. అలాంటి వారి బాధలను మీరు తొలగించండి దేవా. అయ్యా, యవ్వనస్తుల పక్షమున మీరు కార్యం జరిగించండి దేవా.
వారిని మీరు భద్రపరచండి. దుష్టు నుంచి, అపవాదు నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కుటుంబాలలో ఎదుర్కొనే ప్రతి సమస్యను కూడా మీరు దూరపరచండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో మగ్గిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చేయడానికి పనులు లేక, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నివాసం లేక బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ సొంత సమయంలో మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల స్థితినంతటినీ మార్చే దేవుడో తండ్రి, ఎందరైతే దేవా మిమ్మునే ఆశ్రయిస్తూ మీకే మొరపెడుతున్నారో, మీ సహాయాన్ని వేడుకుంటున్నారో అటు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ ఘనమైన కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, స్కూలుకు వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు భద్రపరచండి తండ్రి. కావలసిన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిజినెస్ చేస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల వ్యాపారాలు చేస్తుండగా వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలైన వారు అనేకులను నమ్మి మోసపోయిన స్థితిలో ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు నానా రకాల సమస్యలతోటి, వ్యాధులతోటి, రోగాలతోటి, శ్రమలతోటి, శోధనలతోటి మగ్గిపోతున్నారు, కృంగిపోతున్నారు, విడుదల లేని వారిగా ఉంటున్నారు. అలాంటి బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంవత్సరంలో గడిచిపోతుండగా మీ కార్యములు మా జీవితంలో నూతనంగా మార్చండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా సమస్యలను, మా కష్టాలను తీర్చండి దేవా. మా సమస్యలకు పరిష్కారం దొరకడం లేదంటే, మా శ్రమలలో మేము కృంగిపోతున్నామంటే, మా బాధలు మా కష్టాలు తీరని స్థితిలో ఉంటున్నాయంటే అయ్యా, దానికి కారణం మీ మాట వినని వారిమిగా ఉంటున్నాము, మీకు ప్రార్థించని వారిమిగా జీవిస్తున్నాము. దయచేసి మమ్మను క్షమించండి తండ్రి. ఈనాడు మా జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై భారంతో మీ పాదాల వద్ద సాగిలపడి పట్టుదలతో మొరపెట్టి మీ సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారందరి ఎడల గొప్ప కార్యం జరిగించండి. జ్ఞానం లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. తెలివి లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రవ్వా, పేరెంట్స్ లేని బిడ్డలను, అనాథల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్త చనిపోయి విధవరాలిగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య చనిపోయి ఒంటరిగా జీవిస్తున్న భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు బిజినెస్లు చెయ్యాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ ఆర్థికంగా చితికిపోయిన బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డలు ఎన్నో సమస్యల విషయమై, అక్కరలు కొరతల విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతుండగా మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలో బాధ్యతగా లేకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవించే భర్తల భార్యల మనసులను మీరు మార్చండి. వారితో మీరు మాట్లాడండి, వారిని మీరు సరిచెయ్యండి దేవా. త్రాగుడికి చెడు అలవాట్లకు బానిసలుగా మారి భార్యను పిల్లలను పట్టించుకోకుండా వారిని అనేక ఇబ్బందులకు గురిచేస్తున్న వారి భర్తల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యజమానులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ దినమంతా దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతా మమ్మను సజీవులనుగా భద్రపరిచినందుకు మీకు వందనాలు. ఈ దినమున మీ రెక్కల చాటున మాకు ఆశ్రయం ఇచ్చినందుకు వందనాలు. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి మమ్మల్ని రక్షిస్తూ వచ్చి మీ గొప్ప సహాయాన్ని అందించిన మా గొప్ప దేవ మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని, బిడ్డలైన వారందరినీ సజీవులనుగా భద్రపరచుమని, వారిలో ఉండే భయాలను బాధలను తొలగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.